ప్లాంట్కి నష్టదాయకమైనటువంటి ఎంఓయూని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు జరుగుతున్నటువంటి ఈ ధర్నాకి విచ్చేసిన కార్మిక సోదరి సోదరులారా, మిత్రులారా, ఈరోజు రేపు ఇరవయో తారీఖున ఎన్జేసీఎస్ సమావేశం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఎన్జేసీఎస్ లో క్లాజ్ నెంబర్ ఎయిట్ మీద సంతకం పెట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకు మేము లోకల్ గా వెళ్ళి ఒప్పందం చేసుకుంటామని చెప్పి సంతకం పెట్టినట్టు నాయకులు ఎవరైతే ఉన్నారో రేపు జరిగే ఎన్జేసీ సమావేశంలో క్లాజ్ నెంబర్ ఎయిట్ రద్దు చేయించి నూతన వేతనాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో అమలు జరిగే విధంగా కృషి చేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే సెయిల్ కార్మికులు నూతన వేతనాలు అమలైనవి, అక్కడ ఏరియర్స్ కూడా తీసుకున్నారు. ఇంకా పదహారు నెలలు ఇరవై నెలలు ఏరియర్స్ ఇవ్వాలని చెప్పేసి ఎంఓయూని ఎంఓయూని అగ్రిమెంట్ గా మార్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వాళ్ళు ఆందోళన చేస్తా ఉన్నారు. కానీ మనకు అసలు కనీసం వేతనాలు అమలు కాలేదు. ఆ రోజే మనం చెప్పి సిఐటియుగా చెప్పాం, ఐదు సంవత్సరాల వేతన ఒప్పందం ఉండాలి, పది సంవత్సరాల వేతన ఒప్పందం వల్ల కార్మికులు తీవ్రంగా నష్టపోతారు. ఈ రోజు కొత్తగా జాయిన్ అయినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ కార్మికులందరూ కూడా తీవ్ర అన్యాయానికి గురవుతారు. భవిష్యత్తులో కనీసం ఇంకొక అగ్రిమెంట్ కూడా అయ్యే పరిస్థితి ఉండదు. కాబట్టి ఐదు సంవత్సరాల వేతన ఒప్పందం చేసుకుందామంటే మన మాట ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. కానీ ఆ రోజు ఏదైతే సిఐటి చెప్పిందో ఈ రోజు ఆ తాటకే అన్ని కార్మికులు రావడం అనేది మనం చూస్తా ఉన్నాం. ఒక ఇంక్రిమెంట్ ఏదైతే పది సంవత్సరాల ఒప్పందం వల్ల నష్టపోయాము కాబట్టి మాకు ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి కాకుండా ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి ఒక అదనపు ఇంక్రిమెంట్ ఇవ్వాలని చెప్పి ఈ రోజు చార్టర్ ఆఫ్ డిమాండ్స్ పెట్టడం జరిగింది. రేపు ఇరవై తొమ్మిది ముప్పై తారీఖు జరిగే సమ్మెలో ప్రధానమైన డిమాండ్ గా కార్మికులు నష్టపోయారు కాబట్టి ఇంక్రిమెంట్ ఇవ్వాలని చెప్పేసి సిఐటి ఏదైతే డిమాండ్ పెట్టిందో ఆ డిమాండ్ ని ఈ రోజు అన్ని యూనియన్లు కూడా ఏకతాటిపేటకి రావడం అంటే ఇది సిఐటి ఘనత తప్ప ఇంకోటి కాదని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. మిత్రులారా, ఏదైతే క్లాజ్ నెంబర్ ఎయిట్ ఉందో ఈ ఎయిట్ ని కనుక తీసేసినట్టయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో అగ్రిమెంట్ ఎందుకు ఒప్పందం అమలు చేయడం ఈ సీఎండి మనం తేల్చుకుందామని చెప్పేసి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే క్లాజ్ నెంబర్ ఎయిట్ అక్కడ పెట్టారో ఆ క్లాజ్ నెంబర్ ఎయిట్ తొలగించాల్సిన బాధ్యత మీదే అని చెప్పేసి మేము చెప్తే చెప్తాను. కాబట్టి ఇప్పటికే మా ఫెడరేషన్ నాయకులతో మాట్లాడాం, ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి తపన్ సేన్ గారితో మాట్లాడాం. క్లాజ్ నెంబర్ ఎయిట్ తొలగించే విధంగా ఆ యొక్క యాజమాన్యం మీద ఒత్తిడి చేయమని చెప్పి మనం చెప్పడం జరిగింది. అదే విధంగా మీ యొక్క ఫెడరేషన్ తో మాట్లాడండి, క్లాజ్ నెంబర్ ఎయిట్ తొలగించేలాగా ఒత్తిడి చేయండి అని చెప్పేసి మనం డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అంతేకాదు, జిందాల్తో చేసుకున్నటువంటి ఒప్పందం ఏదైతే ఉందో ఇది ప్లాంట్ నష్టదాయకం మనకు తెలుసు. కాబట్టి సెయిల్ తో ఎంఓయూ చేసుకోవాలని చెప్పేసి సెయిల్ లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మెర్జ్ చేయాలని చెప్పేసి ఏదైతే డిమాండ్ మనం చేస్తా ఉన్నామో ఆ డిమాండ్ ను కూడా సెయిల్ యాజమాన్యంతో రేపు జరిగే సమ్మెలో ఆ యొక్క డిమాండ్ కూడా పెట్టాలని చెప్పేసి మనం డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి సెయిల్ తో ఎంఓయూ చేసుకోవాలని, ఎన్ఎండిసి నుంచి నిరంతరంగా ఐరన్ ఓర్ సప్లై చేయాలని చెప్పేసి డిమాండ్ ఏదైతే ఉందో ఈ డిమాండ్ ను కూడా ఈ రోజు సెయిల్ లో ఉన్నటువంటి అన్ని యూనియన్లు తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మిత్రులారా, మనం చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో ఈ పోరాటానికి దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని స్టీల్ ప్లాంట్ నుంచి మద్దతు వస్తా ఉంది. కాబట్టి మనం ఒంటరిగా లేము, మన వెనకాల దేశంలో ఉన్నటువంటి స్టీల్ ఇండస్ట్రీ మొత్తం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఇస్కో స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తానన్నారు, ఏదైతే ఎల్ఐ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తానన్నారు, ఏదైతే భద్రావతి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తానన్నారు, ఎప్పుడైతే సేలం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేస్తానన్నారు, రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా కలిపి ప్రైవేటీకరణ చేస్తే ఒప్పుకోమని చెప్పి డిమాండ్ చేశాము. ఆ మేరకు ఈ రోజున ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఉపసంహరించుకున్న విషయం మనందరికీ తెలుసు. కాబట్టి అదే బాటలో మనం పోరాడితే తప్పకుండా విజయం సాధించగలం. కాబట్టి ఇప్పుడున్నటువంటి గుర్తింపు ఏదైతే ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జిందాల్ చేస్తున్నటువంటి ఎంఓయూని రద్దు చేయాలని, స్టీల్ ప్లాంట్ లో కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలు బోనస్ కానివ్వండి, మెడికల్ కానివ్వండి, గోల్డ్ కాయిన్ కానివ్వండి, వర్క్ డ్రెస్ కానివ్వండి, సిఈజీ ఫోన్లు కానివ్వండి, మెడికల్ టెస్టుల పేరుతో ఈ రోజున మేనేజ్మెంట్ కార్మికులు ఏదైతే భయభ్రాంతులు చేస్తా ఉందో ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాల్సిన బాధ్యత గుర్తింపు మీద ఉంది. ఆ విధంగా కలిసి పనిచేసేందుకు పోరాటానికి పిలుపువ్వాలని చెప్పేసి కోరుతూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా.